నమస్తే, welcome to our channel. ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి పులివెందుల ఉప ఎన్నికల్లో TDP భారీ మెజార్టీతో గెలిచింది. మరి పులివెందుల ప్రజలకు ఇప్పుడే స్వాతంత్రం వచ్చిందిగా అన్నట్టుగా కూడా కొందరు విశ్లేషిస్తున్నారు. ఇదిలా ఉంటే పులివెందుల్లో ఘోర ఓటమిని చవిచూసిన తర్వాత కూడా Jagan Mohan Reddy ప్రవర్తించిన తీరు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. నిన్న అనంతపూర్లో ఒక పెళ్లికి హాజరైన Jagan Mohan Reddy బౌన్సర్లు ప్రవర్తించిన తీరు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఆయన ఏం చేశారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి.
సార్, నిన్న పులివెందుల ఎన్నికల రిజల్ట్స్ చూసుకున్నట్లయితే వైసీపీకి డిపాజిట్లు కూడా లేనటువంటి పరిస్థితి, మరి ఘోర పరాజయం కూడా చవిచూశారు. ఇదిలా ఉంటే నిన్న Jagan Mohan Reddy అనంతపూర్ లో ఒక పెళ్లికి హాజరయ్యారు. ఆయనను చూసేందుకు జనం చాలా మంది వచ్చి ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు వస్తే వాళ్ళ ప్రైవేటు సైన్యం ప్రవర్తించిన తీరు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది సార్. మరి అక్కడ ఒక మహిళకు తీవ్ర గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇంత జరిగినా కూడా Jagan Mohan Reddy అక్కడ ఏమి మాట్లాడకపోవడాన్ని ఏ విధంగా చూడాలి, అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఏమంటారు?
Jagan Mohan Reddy మనిషి ఎప్పుడు మారడమ్మా. Jagan Mohan Reddy ఎప్పుడు ప్రజల్లో నుంచి వచ్చిన మనిషి కాదు. ఒక ముఖ్యమంత్రి కుమారుడిగా మాత్రమే తను రాజకీయ రంగ ప్రవేశం చేసి, ఓ ముఖ్యమంత్రి కుమారుడిగానే తను కొన్ని వేల కోట్ల రూపాయలు తండ్రి సాటు బిడ్డగా సంపాదించి quid pro quo and money laundering కేసెస్లో ఇరుక్కోవటం, నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈడీ అండ్ సిబిఐ వీటిల్లో ఉండటం మనం అన్నీ కూడా చూసాం కేసెస్. అలాంటి వ్యక్తి మారతాడని ఎప్పుడు అనుకోరు. కాకపోతే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి సొంత బాబాయిని నలభై కోట్ల రూపాయల సుపారీ ఇచ్చి చంపి ఆ నేరాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద తొయ్యటం ద్వారా ప్రజల్ని ఒక్కసారి మోసపుచ్చి నాకొక్కసారి అధికారం ఇవ్వండి, మీకు ఎంతో స్వర్గం చూపిస్తానని మోసపుచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఐదు సంవత్సరాల పూర్తి సమయాన్ని ఆయన వ్యక్తిగత సంపాదనకి, స్వార్థానికి, తర్వాత ప్రజల మీద కక్ష తీర్చుకోవటానికి, ప్రజల మీద దాష్టికాలు చేయటానికి మాత్రమే ఉపయోగించుకోవటం ద్వారా తను నైజాన్ని బయట పెట్టుకున్నాడు. అప్పటికి కానీ ప్రజలకు అర్థం కాలేదు Jagan Mohan Reddy ఎంత పైశాచికమైన వ్యక్తి అని. ఒక అంటే ఆవు తోలు కప్పుకున్న పులి అంటారు చూసారా, గోముఖ వ్యాఘ్రం అంటారు. అలాంటి వ్యక్తి ఇతను ఆవు కాదు పులి అని తెలుసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తీవ్రమైనటువంటి పరాజయం ఇచ్చినప్పటికీ కూడా ఆ మనిషిలో మార్పు రాలేదు. అందువల్లే మీరు నిన్న అన్నారు, నిన్న పులివెందుల ప్రజలకి స్వాతంత్రం వచ్చిందా అని. నిజంగానే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశ వ్యాప్తంగా ఏదో కొన్ని నైజాం లాంటి కశ్మీర్ లాంటి రాష్ట్రాలకు తప్ప అన్ని సాట్ల ఆ రోజు స్వాతంత్రం వచ్చింది. కానీ నిన్న నిజమైన స్వాతంత్రం పులివెందుల్లో ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చిందని అనుకోవాలి. ఎందుకంటే అనేక మంది ఓటర్లు ఇప్పటికీ కూడా భయపడతానే ఉన్నారు Jagan Mohan Reddy అంటే. వాళ్ళు అన్నారు మేము నలభై ఏళ్లలో యాభై ఏళ్లలో ఇదే మొదటిసారని. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో Jagan Mohan Reddy తండ్రి రాజశేఖర్ రెడ్డి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యే వరకు పులివెందుల నియోజకవర్గ ప్రజలు కూడా ఆంధ్ర ప్రజల్లాగా కొంత స్వేచ్ఛను అనుభవించారు. మధ్యలో కోల్పోయారు వాళ్ళు. ఎప్పుడు కోల్పోయారంటే డెబ్బై ఎనిమిది నుంచి కోల్పోయారు. అది ఈ ఆ తర్వాత వాళ్ళు తేరుకోలేకపోయారు. వాళ్ళ క్లచెస్ అంటే వాళ్ళ కబంధ హస్తాల్లో ఇరుక్కుని వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం, వాళ్ళు అదే అంటారు కదా అసలు రాజారెడ్డి రాజ్యాంగం అని. అక్కడ ఆ రాజ్యాంగాన్ని అమలు చేశారు. విజయవాడలో కొన్ని మూడు వందల అడుగులో ఎత్తు ఎంతో అంబేద్కర్ విగ్రహం పెట్టిన Jagan Mohan Reddy ఆ రాజ్యాంగ స్ఫూర్తిని తను నియోజకవర్గంలో పెట్టలేకపోయాడు. తన కుటుంబం ఏది అనుకుందో అది జరగాలనేటువంటి ఒక నియంతృత్వ పోకడతో వెళ్ళాడు. అదే పోకడని రెండు వేల పంతొమ్మిది గెలుపు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా రుచి చూపించినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా తిరిగి అంత రుచి చూపించారు. కేవలం పదకొండు స్థానాలకి పరిమితం చేయటం ద్వారా ఘోర పరాజయం అనేది నిన్న జరిగింది, వ్యక్తిగత పరాజయం. అంతకుముందు పార్టీ పరంగా కూడా ఆయన చూశాడు, కానీ ఆయన మారలేదు. ఇంకా పైగా ఎన్నికల ఫలితాలకు ఒక్కరోజు ముందు ఆయన చాలా అవాకులు చవాకులు పేలాడు. బీటెక్ రవి ఎవరి భార్య అయితే నిన్న ఎన్నికల్లో ఘన విజయం సాధించిందో అందులో పదో వంతు ఆమె సాధించిన మెజార్టీలో పదో వంతు కూడా YSRCP అభ్యర్థి తెచ్చుకోలేకపోయాడు. ఎవరో బీటెక్ రవి అంట. బీటెక్ రవి ఎవరో కాదు, నియంతృత్వ పోకడ చేసిన ప్రజల తరపున నిలబడి ప్రజల మధ్యలో నిలబడి పులివెందుల్లోనే తను ప్రతిఘటిస్తూ వచ్చిన వ్యక్తి. నీకు కనపడపోవచ్చు, ప్రజలకు కనపడ్డాడు. అందుకే వాళ్ళకి ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఇరవై నాలుగులో వచ్చిందో, ఎప్పుడైతే పోలీస్ అధికారులు స్వేచ్ఛావాయువులు పేలవగలిగారో, మేము రాజ్యాంగాన్ని అమలు చేయగలుగుతామనే ధైర్యం వచ్చిందో నిన్న. అందుకే YSRCP కార్యకర్తలు గతంలో లాగా పోలీసుల మీద దౌర్జన్యానికి ఎగబడుతుంటే ఒక పోలీస్ అధికారి చెప్పాడు, నువ్వు మీరు ఎగబడుతున్నది ఒక యూనిఫామ్ ఆఫీసరు, నేను మీకు తగ్గను, నేను మీ అంతు చూస్తానని చెప్పి బెదిరించాల్సి వచ్చింది, అంటే హెచ్చరించాల్సి వచ్చింది. ఎందుకు? వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి లేదు అక్కడ. వీళ్ళు మాట మాట్లాడితే పోలీసుల యూనిఫారాలు ఊడదీసి కొట్టమని చెప్పి పిలుపులు ఇస్తుంటే, రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులు ఇస్తుంటే పులివెందుల్లో ఎందుకు అమలు చేయరాళ్ళు? ఆ ప్రయత్నం చేశారు. నిన్న ఆ పోలీస్ అధికారి ఇచ్చిన ఒక హెచ్చరిక కూడా రాష్ట్రంలో ఇతర పోలీసులు కూడా ఒక పిలుపు, సోదర పోలీస్ అధికారులకి, మేము పులివెందుల్లో ఉండే ఇంత నియంతృత్వ ధోరణిలో ఉన్న నియోజకవర్గంలో మేము యూనిఫామ్ ప్రాముఖ్యతను గుర్తించాము, మేము నిలబడ్డాము, మీరు కూడా నిలబడమని చెప్పినట్టుగా అనిపిస్తుంది అది. ఎందుకంటే గతంలో శంకరయ్య అనే వ్యక్తిని అక్కడ పెట్టుకుని అతను ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పులివెందుల్లో, మనకు తెలుసు వివేకానంద రెడ్డి గారి హత్య సాక్ష్యాధారాలని నిర్ద్వందంగా చెరిపేస్తుంటే ఆయన ఒక మౌన సాక్షిగా నిలబడ్డాడు. అది ఆనాటి పోలీస్ వ్యవస్థ. ఎప్పుడైతే పూర్తి అధికారాలు మీకు ఇచ్చాము, ప్రజల తరపున మీరు నిలబడండి అన్నప్పుడు ఈ పోలీస్ అధికారి చెప్పాడు అల్లరి మోకలకి, నేను యూనిఫామ్ ఆఫీసర్ని ఇక్కడున్నాను, మీరు నన్ను ఏం చేయలేరు, మీరు ఎంతమంది వచ్చినా సరే నా యూనిఫామ్ నా బలం అని చెప్పాడు. అది ఒక పిలుపు, ఒక హెచ్చరిక. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమయ్యే చంద్రబాబు నాయుడు గారిని ఏం మాట్లాడాడు అతను, ఆయన నీకు ఇదే ఆఖరి ఎలక్షన్లు అని చెప్తాడు. ఆయన వయసు ఎంత, నీ వయసు ఎంత, ఆయన అనుభవం ఎంత, నీ అనుభవం ఎంత, ఆయనకి ప్రజల్లో ఉన్న ఆదరణ ఎంత, నీ ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాతే కదా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మీరే రావాలని తీసుకొచ్చింది. నీకింత ఘోర పరాజయం కూడా ఇచ్చింది నీ పరిపాలన, నీ దుష్ట పరిపాలన, నీ దాష్టికాలు, ప్రజల మీద దౌర్జన్యాలు, నీ అవినీతి, నీ అక్రమాలు, నువ్వు చేసిన దుష్ట పరిపాలన మీద విరక్తి చెంది చంద్రబాబు నాయుడు గారిని పిలిచి అది బాధ్యతలు ఇచ్చారు. నువ్వు మా మాకు నాయకత్వం వహించు, మళ్ళీ మా అమరావతి రాజధాని నిర్మించు, మా పోలవరం నిర్మించు, మా బిడ్డల భవిష్యత్తు బాగు చెయ్యి, మా రోడ్లు బాగు చెయ్యి, మా ఆర్థిక వ్యవస్థల్ని, తర్వాత రాజ్యాంగ వ్యవస్థల్ని అన్నీ నువ్వు పునరుద్ధరించు, ఒక పెద్ద కొడుకుగా అని ఆదరిస్తే ఆయన మీద అవాకులు చవాకులు పేలి కృష్ణారామ అనుకునే వయసులో నీకు రాజకీయం అని అడిగాడు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో పర్యటనలు చేస్తున్నప్పుడు సింగయ్య చనిపోయినప్పుడు అసలు ఆయన దానికి నాకు తెలియదు అని చెప్పారు. ఇప్పుడు నిన్న కూడా రోప్ పార్టీలో చూసుకున్నట్లయితే మహిళకు గాయాలైనా ఆయన తెలియనట్టే వ్యవహరిస్తున్నారు, ఇప్పటికి కూడా స్పందించలేదు. ఈ వ్యవహార శైలిని ఏ విధంగా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మారడమ్మా. నిన్న రోప్ పార్టీ కూడా నువ్వు అనుకుంటున్నావు అదేమన్నా అధికారికంగా ఇచ్చింది కాదు, ఆయన బయట బౌన్సర్లను తెచ్చుకున్నాడు. బౌన్సర్లకి ప్రజల పట్ల ఏం బాధ్యత ఉంటుంది? నీకు ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతానమ్మా. నిన్న సింగయ్య అప్పుడు చనిపోయాడు కదా, కారు కింద పడి చనిపోతే టైర్ కింద, ఆయన సొంత కారు కింద, ఆయన నాకు తెలియదంటే అక్కడ పక్కన పారేసి వెళ్ళిపోతే వాళ్ళు పోలీసులు బాధ్యతాయుతంగా వ్యవహరించి ఆయన్ని సింగయ్యని హాస్పిటల్కి తీసుకెళ్లారు. దురదృష్టవశాత్తు ఆయన ప్రాణాలు కాపాడలేకపోయారు. పోలీసులు అలా వ్యవహరిస్తారు. అదే ఆయన ప్రైవేటు బౌన్సర్లు నిన్న ఒక మహిళ ఆయనకి కరచాలనం ఇవ్వటానికి ప్రయత్నిస్తే ఆమె ముఖాన్ని పిడిగుద్దులు గుద్దితే ఆ మహిళకి ఎవరైనా కూడా బౌన్సర్లు ఎంత గట్టిగా ఉంటారమ్మా, వాళ్ళు ఎంత బలంగా ఉంటారు. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే కిరాయి గుండాలు అంతే కదా. వాళ్ళు ఎవరైతే డబ్బులు ఉంటాయో వాళ్ళు రోజుకు మూడు వేలో నాలుగు వేలో ఇచ్చి తెచ్చుకుంటారు వాళ్ళని. వాళ్ళు ఎవరి పట్లైనా అమానుషంగానే వ్యవహరిస్తారు. జగన్మోహన్ రెడ్డికి కూడా కావాల్సింది అటువంటి వ్యక్తులే, మానవత్వం ఉన్న వ్యక్తులు కాదు. పోలీసులు అయితే ఎప్పుడైనా సరే వాళ్ళు ఒక ట్రైన్డ్ పీపుల్, వాళ్ళు మానవత్వంతో వ్యవహరిస్తారు. ఎంతవరకు ప్రజల్ని దూరంగా ఉంచాలో అంతే ఉంచుతారు తప్ప ఎలాంటి దౌర్జన్యాలు చేయరు. నిన్న మీరు అన్నట్టు ఆ విశ్వేశ్వరరావు గారిని ఎక్స్ఎమ్మెల్యే గారి అబ్బాయి పెళ్లికి, కుటుంబంలో పెళ్లికి వెళ్ళినప్పుడు మరి ఆయన పక్కన ఉన్నటువంటి బౌన్సర్లు ఆ విధంగా ఆ అమ్మాయి మీద దాడి చేస్తే అందరూ ఆశ్చర్య నిశ్చేష్టులు అయిపోయారు. ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది.
Jagan Mohan Reddy ప్రజలకు ఎప్పుడూ దూరమే, ప్రజల ఉనికి ఆయనకి అసలు పనికిరాదు, అసలు వాళ్ళ పొడగిట్టదు. అందుకే ఆయన కట్టుకున్న ప్యాలెస్లు ఇప్పుడు కూడా ఒక ముప్పై నలభై చెక్ పోస్టులు ఉంటాయి, ఎవరు వెళ్ళలేరు. చుట్టూత దుర్భేద్యమైనటువంటి దాదాపు వెయ్యి మంది పోలీసు రక్షణ కావాలి ఆయనకి. అప్పుడు అట్లాంటి రక్షణ వ్యవస్థ లేదని ఆయన బౌన్సర్లు కూడా ప్రైవేట్గా తెచ్చుకుని ఈ విధంగా ప్రజల పట్ల వ్యవహరిస్తుంటే ప్రజలు ఎలా ఆదరిస్తారమ్మా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కృష్ణారామ అని చెప్పాడు కదా, మరి నువ్వు కూడా బైబిల్ చదువుతున్నావు కదా నాలుగు గోడల మధ్యలో, నీకు ఆ మంచి విషయాలు కళ్ళకు కనపట్టలేదా చీకట్లో? నువ్వు కూడా బైబిల్ పబ్లిక్ ప్రదేశాల్లో వచ్చి చదువు, బహిరంగ ప్రదేశాల్లో చదువు, అందులో మంచి విషయాలు చెప్పు. అంతేగాని నువ్వు ఇతరులకు సూక్తులు చెబుతున్నావు కదా చంద్రబాబు గారి గురించి, నువ్వు కృష్ణారామ అనుకుని, నువ్వు కూడా యేసు ప్రభు అని ప్రార్థనలు చేసి మంచి విషయాలు చెప్పు బైబిల్లో. ఆయన పెద్దరికంగానే వ్యవహరిస్తున్నాడు. ఆయన నీలాగా ఇలాంటి దౌర్జన్యాలు దాష్టికాలు చేస్తే రెండు వేల ఇరవై నాలుగు నిన్ను పక్కన పెట్టి ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎందుకు ఎన్నుకుంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? ఇప్పుడు వాళ్ళు నీ సొంత నియోజకవర్గ ప్రజలు కూడా నీ అభ్యర్థికి డిపాజిట్ కూడా ఇవ్వలేదు కదా. నీ కుటుంబ నియంతృత్వానికి చర్మగీతం పాడారు వాళ్ళు. నువ్వు పదమూడో తారీఖున ఎప్పుడైతే అలాంటి చంద్రబాబు నాయుడు గారి మీద, బీటెక్ రవి మీద, ప్రత్యర్థుల మీద అరాచకమైన మాటలు మాట్లాడావో ఆ రోజే ప్రజలకు కూడా అర్థమైపోయింది నీవు గెలవటం లేదు, నీ పని అయిపోయింది అనేది ఆయన కూడా గ్రహించాడు. అందుకే ఇలాంటి అవాకులు చవాకులు, తర్వాత ఇలాంటి మీరు చెప్పారు చూసారా దౌర్జన్యకరంగా వ్యవహరిస్తున్నాం. ఇప్పటికైనా ఆయన ప్రజలకు దగ్గరగా వెళ్ళటం, ప్రజలతో మన్ననలు పొందే విధంగా వ్యవహరించాలి. కానీ మీరు చేసింది తప్పు, నన్ను ఓడించడం ద్వారా మళ్ళీ నేను వస్తాను బెదిరిస్తున్నాడు. జగన్ టూ పాయింట్ ఓ చూస్తారు అని బెదిరింపులు చేస్తున్నాడు. వాళ్ళ నాయకులు అదే ధోరణిలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కూడా అదే ధోరణిలో ఉన్నాడు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు, నిన్నటికి నిన్న పులివెందుల్లో ఈ పరిస్థితి. ఆ దానితో ఒంటిమిట్టలో కూడా YSRCP కి గుణపాఠం చెప్పారు. అదొక ఆధ్యాత్మిక కేంద్రం, రామాలయం ఉంది అక్కడ, చరిత్రాత్మకమైన రామాలయం. అట్లా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మారడమ్మా. తను సొంత పార్టీకి, తన సొంత భవిష్యత్తుకి ఆయనే శాశ్వత సమాధులు కట్టుకున్నాడు.
మరి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఎప్పుడు మారదని, ఆయన ప్రజల్లోకి ఎప్పుడు కూడా వద్దామని, ఆదరణతో ఉందామని అనుకోరని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you మా శ్రావణి.